హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే టమాటా రసం చేసి చూపించానండి. దీన్ని కొన్ని దగ్గరలో టమాటా చారు అని అంటారు, మేమైతే రసం అని అంటామండి ఇటు సైడు. ఇప్పుడు ఎట్లా టమాటా సీజన్ కాబట్టి కమ్మగా ఉంటుందండి టేస్ట్ అయితే. మనకి నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇవి కానీ పెట్టుకున్నారంటే కమ్మగా టేస్ట్గా ఒక ముద్ద అనేది నోటికి రుచిగా వెళ్ళిపోతుందండి. తిన్నట్టే అనిపించదు, అంత బాగుంటాయి రసం అనేది కమ్మగా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
tomato rasam చేస్తున్నానండి, చాలా కమ్మగా ఉంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మనకి రసం ఉంటే చూడండి, నేను ఒక 5 టమాటాలు తీసుకున్నాను, అంటే కాలు కిలో పైనే ఉంటాయండి. ఇవి ఎర్రగా ఉండేటివి తీసుకున్నాను. చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో, మంచి కాయలు తీసుకోవాలండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మనం ఇది తీసేసి దీంట్లో వేసుకుందామండి. వేసేసి మనం ఏం కట్ చేయలేదు, ఒక్క పీస్ అట్లా అంతే. ఎందుకంటే మనం పిసికేస్తాం కాబట్టి రసంలో మనం ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి. రసం అనేది ఒక ముద్ద లేకపోతే తిన్నట్టు ఉండదండి అన్నం అనేది. చాలా బాగుంటుంది ఇదైతే టేస్ట్ రసం. చూడండి, ఏందమ్మా రసం అనుకుంటారేమో, మామూలుగా అందరు రసం పెట్టేది వేరు, ఇది టేస్ట్ వేరండి. అంటే ఒక స్పూను సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని చేత్తో బాగా బాగా పండిని తీసుకున్నాం అంటే తొందరగా నలిగిపోతాయండి. చూడండి, మనం ఎంత బాగా పిసుకుతామో అంత బాగుంటుంది రసం అనేది, టమాటా రసం. జ్వరాలు నోరు సక్కబడిపోయి ఉన్నా మంచి రసంగా తాగామంటే చాలా బాగుంటుందండి, నోటికి హాయిగా. చూసారా ఎంత బాగా గుజ్జైపోతుంది చూడండి. నేను పండి తీసుకునే లోపల చూడండి. అలాగా మనం ఎక్కువ ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు, మనం పొండిగా తీసుకున్నామంటే బాగా మెత్తగా అయిపోతాయండి. ఇదిగోండి, బాగా గుజ్జు అయిపోయిందండి. మనం దీంట్లోంచి పిప్పి తీయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, బాగా గుజ్జు గుజ్జు గట్టు అయిపోయిందో టమాటాలు. మనం ఎర్ర తీసుకున్నాం కాబట్టి ఇదండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఇదిగోండి చిన్న నిమ్మకాయ అంతా, ఇంకా కొంచెం తక్కువ పడుతుందండి చింతపండు. మనం టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు. ఇది తీసుకొని నేను నానబెట్టుకొని జ్యూస్ అయితే తీసేసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను ఎంత తీసుకున్నాను అనేది. ఇప్పుడు దీంట్లో పోసేసుకుందాం.
కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా ఒకసారి కలపాలండి. కలిపేసి మనకి ఎన్ని నీళ్ళు పడతాయో ఇంకా మన పులుపుని బట్టి, మీ పులుపుని బట్టి వేసుకోండి. నేనైతే ఇదిగోండి తగి పోస్తున్నాను. చూసారు కదా, ఇంకొంచెం పడతాయండి. మొత్తం 2.5 గ్లాసు ఇదిగోండి, 2.5 గ్లాసు పోసానండి నేను ఆ రసానికైతే. ఇదిగోండి చారు మసాలా పొడి వేస్తున్నానండి నేను. రసం పొడి అంటారు కదా షాపుల్లో అమ్మేది, అదైతే నేను ఒక ప్యాకెట్ వేసేస్తున్నాను చిన్నది. వేసేసి దీన్ని పొయ్యి మీద పెట్టుకుందామండి. అంతలోపల మనం దీనికి ఒక మసాలా కూడా దంచుకోవాలి, చూపిస్తాను. దీన్ని పొయ్యి మీద పెట్టేసి వద్దామండి. చూడండి, నేనైతే స్టవ్ అంటించేసి సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. కాగుతూ ఉంటాయి. నేను అంతలో మసాలా దంచుకుందిగోండి. ఒక హాఫ్ స్పూన్, పావు స్పూన్ లేండి కారం కూడా వేస్తున్నాను. ఎందుకంటే మనకి చారు మసాలాలో కూడా ఉంటుందండి, మనం వేసాం కదా ఇందాక మసాలా పొడి, దాంట్లో కూడా ఉంటుంది. మళ్ళీ మనం తిరగమాత పెడతాం కదా, దాంట్లో కూడా ఎండుమిరపకాయలు వేస్తాము. అందుకని నేనైతే కొంచెం కారం వేసుకున్నానండి, సరిపోతుంది. మనం తెల్లనిచ్చుకొని ఇందులో మసాలా రెడీ చేసుకున్నాం. చూడండి, పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చూసారా, వేసుకొని బాగా మనం దంచుకోవాలండి ముందు. నోరు మనకి బాగలేనప్పుడు చాలా బాగుంటాయండి tomato rasam. వేడి వేడిగా ఉట్టి కూడా తాగొచ్చండి, ఎంత కమ్మగా ఉంటాయి రసం అనేది. తెల్లగడ్డలు కూడా వేసేసుకున్నామండి మనం. తెల్లబాయలు మనకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది ఎప్పుడైనా హెల్తీకి. అదిగో చూడండి, నేను చిన్నది ఒక గడ్డ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుందామండి. దంచి చూపిస్తాను మీకు. చూడండి మనకి ఎలా దంచుకోవాలనేది, కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. దీన్ని వేసేద్దామండి దాంట్లో. మనం పొయ్యి మీద పెట్టాం కదా రసము, దాంట్లో అయితే వేసేద్దాం. చూడండి, మనం ఈ మసాలా అనేది దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని కొత్తిమీర కూడా కొంచెం కడిగేసుకొని వేసేసుకుందాం అండి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను నేను. ఇవి బాగా మనకి టమాటాలు మనం పచ్చి వేసాం కాబట్టి బాగా తెల్లాలండి రసం అనేది. బాగా తెల్లనిచ్చిన తర్వాత మనం పోపు అనేది పెట్టుకుందాం.
చూడండి, రసం తెల్లతున్నాయి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పక్కన వచ్చేసి స్టవ్ అంటించేసేసి ఓ బాండ్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దానికి రసంకి ఎక్కువ పట్టదు, సరిపోతుంది. ఒక 2 స్పూన్లు ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. దాంట్లోనే కొద్దిగా ఆవాలు వేసుకుందాం, కొంచెం చాలండి, ఎక్కువ అవసరం లేదు. 2 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అవి కొద్దిగా చిటపటాన్ని ఇద్దాం మనం. ఎక్కువ మాడించుకోకండి పోపు అనేది, ఎండుమిరపకాయ మాడిపోయిందంటే మళ్ళీ బాగుండదు. కొంచెం చిటపట అనిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇంగువండి, ఇంగువ పొడి వేసుకున్నానండి నేను. మీ దగ్గర గడ్డ ఉన్నా వేసుకోండి. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మాడిపోనీయకుండా ఎండుమిర్చి దీంట్లో అయితే వేసేసుకున్నామండి. రసం అనేది ఇట్లా వేసుకొని వేసుకునేసి దీంట్లో కొద్దిగా ఇప్పుడు పంచదార వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూను పంచదార వేసుకుంటే మనకు టమాటా చారు అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ కానీ రుచి కానీ తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, ఇంకేమీ అవసరం లేదండి, కూరతో కూడా అవసరం లేదు, రసమే తినాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో చూసారా tomato rasam అయితే. తిరగమాత వేసాం కదండి, 2 నిమిషాల తర్వాత చూడండి చూపిస్తున్నాను మీకు రసం అనేది ఎలా ఉందో tomato rasam చూసారు కదా. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. స్టవ్ ఆపేసుకున్నానండి.